అందరికీ నమ- నమస్కారాలు. ఈరోజు ఇరవై ఒకటి వార్డులో పర్యటన జరుగుతుంది. దానికి రెస్పాన్స్ మాత్రం అనూహ్యంగా ఉంది. ఎవరి దగ్గరికి వెళ్ళినా కానీ అయ్యా మీరు రావద్దు, మేము మీకే వేస్తామని చెప్పేసి అంటున్నారు. ఎందుకంటే జనాలు విసిగిపోయి విసిగెత్తిపోయి ఉన్నారు ఈ గవర్నమెంట్ మీద. పద్దెనిమిది వార్డులో పర్యటన చేస్తున్నాము. ఇక్కడ పద్దెనిమిది వార్డులో నిజంగా రెస్పాన్స్ అనేది చాలా అనూహ్యంగా ఉంది. ఎందుకంటే జనాలు నిజంగానే విసిగెత్తిపోయారు ఈ పరిపాలనతో. ఎందుకంటే మన మున్సిపాలిటీ రోడ్లు కా- రోడ్లు కావచ్చు, స్ట్రీట్ లైట్లు కావచ్చు, ఎక్కడ ఏమీ జరగట్లేదు పనులు. ఎందుకంటే మున్సిపాలిటీ ఎలక్షన్ జరగలేదు మొదట. దానివల్ల నిధులన్నీ నవరత్నాలకి తరలించారు తప్పితే ఇక్కడ మున్సిపాలిటీ వర్క్స్ దేనికి వాడలేదు. మనం చూస్తుంటే కనుక ఇప్పుడు ఆ కాలువల దగ్గర కనీసం బ్లీచింగ్ వేసిన దాఖలాలు కూడా పోవట్లేదు. దానివల్ల దోమల రద్దీ చాలా పెరిగిపోయింది. దానివల్ల జనాలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇంకోటి ఏంటంటే నిత్య నిత్యావసర సరుకుల ధర పెరిగిపోయింది, పెట్రోల్ రేటు పెరిగిపోయింది. దీనివల్ల నిజంగా మిడిల్ క్లాస్ వాళ్ళు చాలా ఆ, ఇబ్బందులు పడుతున్నారు. సో జనాలు నిజంగానే కంకణం కట్టుకున్నారు ఈ ప్రభుత్వాన్ని గద్దెదించాలని చెప్పేసి. అలాగే నాన్నగారికి కూడా ఈ ఐదు సంవత్సరాలు నాన్నగారు చేసిన కృషి, ఆయన పట్టుదలతో ఓడిపోయినా కానీ ఇరవై నాలుగు గంటలు జనాల్లోనే ఉంటూ కార్యకర్తలకి ఆ, నాయకులకి అండగా నిలుస్తూ నేనున్నాను మీకు అని చెప్పేసి భరోసా ఇచ్చి ఈ పార్టీని మళ్ళీ పునరుజ్జీవం చేశారు, ఉత్తేజన పెంచారు. సో ఈ రోజు మీ రెస్పాన్స్ చూస్తుంటే నిజంగానే చాలా ఆనందంగా ఉంది. ఎక్కడ చూసినా కానీ అయ్యా మీరు రావద్దు, అసలు మమ్మల్ని ఓట్లు కూడా అడగద్దు, మేము వేస్తాం, మీకే వేస్తాం, ఖచ్చితంగా మీరు గెలుస్తున్నారని చెప్పి రెస్పాన్స్ వస్తుంది మాకు. సో మన మనందరి కర్తవ్యం నిజంగానే ఆ కష్టపడిన నాయకుడు, మంచి మనసున్న వ్యక్తి, మచ్చలేని నాయకుడు, అలాంటి మంచి మనసున్న నాయకుడిని మనం నిజంగానే గెలిపించుకోవడం మన మన అవసరం. ఎందుకంటే ఈరోజు చూస్తున్నారు ఎటువంటి అణచివేత ధోరణి ఉందో ఈ ప్రభుత్వం ప్రభుత్వం ఎంత ఎంత అణచివేత ధోరణి చేస్తుందో. సో దాని చరమగీతం చరమగీతం పాడడానికి నిజంగానే జనం కంకణం కట్టుకున్నారు. ఖచ్చితంగా నాన్నగారు అత్యంత అత్యధిక మెజారిటీ గెలుస్తున్నారు. దానికి మీ సహకారం అందరు కావాలి. ఖచ్చితంగా మీ మీడియా మిత్రుల సహకారం కూడా కావాలి మాకు. ఈసారి ఖచ్చితంగా ఈ ఇరవై ఏళ్ళు మనం ఎదురు ఇదే దేనికోసం అయితే ఎదురు చూసామో అది ఖచ్చితంగా ఈ నా- నరసరావుపేట పల్నాడు గడ్డ మీద ఖచ్చితంగా tdp జెండా ఎగరేస్తామని చెప్పి సభముఖంగా తెలియజేస్తున్నాను. ఈ అవకాశం మీ అందరికీ ధన్యవాదాలు.